రెడ్డి గారికి ముఖ్యంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత ప్రభుత్వంలో మనము కార్యక్రమాలు గుర్తు చేస్తూ అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు దాదాపు సూపర్ సిక్స్ అన్నాడు మనము ఆ సూపర్ సిక్స్లో కూడా ఏ ఒక్క ఒక రెండు హామీలు ఏదో పింఛన్స్ మూడు వేల నుంచి నాలుగు వేల నుంచి ప్రతి నెలలు పోయి అదే పింఛన్ పంచుతూ అదే పండుగ చేసుకుంటున్నాడు అదేవిధంగా ఇది కాకుండా తల్లికి వందనం ఎంతమంది పెట్టాయో ఇస్తా అని చెప్పడం జరిగింది దాదాపు మన నియోజకవర్గంలో ఇంకా రెండు వేల మంది తల్లి ఎదురు చూస్తారో తల్లికి వందనం ఎప్పుడు వస్తుందా అని అవి కూడా రాలేదు అదేవిధంగా ఈరోజు పిన్షన్ గురించి చెప్తే మనం చాలా సిగ్గుచర్ చంద్రబాబు నాయుడు గారు అయ్యా సంవత్సరం వచ్చింది ఈ సంవత్సరం మొదటి కూడా నలభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నవైనా ఇప్పటిక అరవై సంవత్సరాలు దాటింది వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు కొత్త పిన్షన్లు ఎప్పుడు ఇస్తారో అని ఎదురు చూస్తున్నారు నువ్వేమో ఉన్న పిన్షన్లు కట్ చేస్తూ విధంగా ఇబ్బందులు పిన్షన్లు కట్ చేస్తున్నావు ఎందుకంటే ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ సచివాలయ ద్వారా ఎవరైతే అరన్నారో వాళ్ళందరికీ కూడా అప్లై చేసుకుంటే ఆరు నెలలకు కొత్త పిన్షన్లు వచ్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టడం జరిగింది ఈరోజు చూస్తుంటే ఎవరైనా నమ్మక అరవై సంవత్సరాలు దాకా ఇంకా పిన్షన్ రాలేదు అరవై సంవత్సరం సంవత్సరాలు అంటే చాలా మంది మిగిలిపోయింది వాళ్ళందరికీ కనీసం పిన్షన్లోనే సరిగిందని చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఈ వేదిక అడుగుతున్నాను అదేవిధంగా రైతు భరోసా చూసుకుంటే ఈ రోజు ఒక సంవత్సరం అయిపోయింది అంటే ప్రతి రైతులతో కూడా ఆల్రెడీ ఇరవై రూపాయలు బాగా పెట్టినాడు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా రైతు భరోసా కేంద్రాల్లో ఎదురు అదేవిధంగా ఆ వ్యవస్థనే నిర్వీర్యం చేస్తూ ఉన్నాయి ఈరోజు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ప్రతి రైతు కూడా ఉచిత బీమా పథకాన్ని పరిచయం చేసి ఏ రైతు కూడా నష్టపోకుండా జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు చేపట్టేవారు ఈ ఉచితంగా ఈ ఉచిత బీమా పథకాలు కూడా లేకుండా పోయినాయి అదేవిధంగా రోజు మేము ఏ ప్రతి గ్రాములు ఎక్కడ చూసుకున్నా కూడా స్కూల్స్ అన్ని కూడా బయట రిపేర్ చేయించి పిల్లలకి మంచి విద్య నిందని జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది ఇంకా మన దాదాపు తొంభై శాతం పనులను పూర్తి చేయడం జరిగింది దాదాపు ఇంకా పది శాతం పనులు పూర్తున్నాయి అవన్నీ కూడా కనీసమే పూర్తి చేయడం పరిస్థితులు అనేది ఉన్నారు దాదాపు సంవత్సరం పూర్తిగా వస్తుంది సంక్రాంతి లోపలందరూ బస్సుల్లో బాగా నీటికి వెళ్ళిపోచు గులన్నీ పూజుతూ ఉన్నారు సంక్రాంతి సంక్రాంతి దసరా వచ్చింది మళ్ళీ సంక్రాంతి వస్తుంది కానీ ఈ పెద్ద నుంచి మన హైజీకరమైన రోడ్డు ఇంకా ఆ గుంతలు కట్టి ముందుగా ఎక్కువ గుంతలు పడినాయి అదేవిధంగా మన ఎన్నికల నుంచి మాలప రోడ్డు ఆరు వంద రెండు మూడు అడుగులు చేయడం అలా కనీసం మీరు గమనిస్తున్నారా కదా నేను చేసినది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ ఒక్కరికి పార్టీలు చూడకుండా వర్గాలు చూడకుండా కులాలు చూడకుండా మతాలు చూడకుండా ప్రతి ఇంటి మీద సంక్షేమ కార్యక్రమం అందించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేపడితే ఈ రోజు మీరు మొక్కలు చూసి పింఛన్ చేస్తున్నారు ఈ రోజు మొక్కలు చూసి సాక్ష్యం చేస్తున్నారు వీడు వైఎస్ఆర్ పార్టీనా మీరు టీడీపీనా వీడు బీజేపీనా అని ఆలోచన చేసి ఈ రోజు ఇల్లు సాక్ష్యం చేసే పరిస్థితి మీరు మళ్ళీ గ్రామాల్లోకి వస్తున్నారు తొలి కానీ తొలి కానీ చూస్తున్నారు కానీ ఎక్కడ మీకు ఏం ప్రజలకు స్పందన కనిపించడం లేదు మీరంతా మీద పోవడం అన్ని వచ్చాయి అన్నీ వచ్చాయి అన్నీ వచ్చినాయి కదా అన్న ఇది మీ దగ్గర లేరు సచివాలయ వ్యవస్థ లేదు ఒక అడిగేదానికి ఎవరు లేదు వాళ్ళకి ఏమో సమస్య పరిష్కరించే ఒక ఎంఆర్ఓ లేదు విఆర్ఓ లేడు ఏం వేస్తారో చూడు కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేకి గడప గడప తిరగమంటే ఎమ్మెల్యే గారు తిరిగితే ఆ ఎమ్మెల్యే వెనక ఆ ఎంపీపీ వెనక సర్పంచ్ వెనక ఆ సచివాలయ వ్యవస్థ మొత్తం వెనక తిరిగేది ఆ ఇంటికి వెళ్ళినప్పుడు మా పెన్షన్ అంటే మా పెన్షన్ ఎమ్మెల్యాలే మా వెనక ఉండేవారు వీళ్ళకి పలానా పలానాంచి అమ్మ కూడా చెప్పారని కనీసం ఒక ఈ రోజు ఎంగోలు మీరే తెలుగుదేశం నాయకుడు పది మంది కంగారు చేసుకొని పోవడం పొడిగాడు తినడం పది ఇండ్లు తిరగడం రావడం మీరే సంబరాలు చేసుకోవడం ఇది కాదు గడప గడప తిరిగితే ఎట్లుండాలంటే ఒక గ్రామంలో ఒక్క ఇల్లు కూడా వదలకోకుండా తిరిగి ఆ ఇంటికి ఏమైనా సమస్యలుంటాయి అది అందరు కార్యకర్తలు చెప్తున్నా బాబు సూర్తి మోసం గ్యారెంటీ కార్యక్రమం ఈ రోజు చెప్పినట్లు కాదు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ ఉన్న ప్రతి కార్యకర్త కూడా రేపు మనము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన అవసరం ఎందుకంటే మనం ఈరోజే ఈ నెలలో పూర్తి చేయడం చెప్పడం లే కార్యక్రమాన్ని దీన్ని ప్రతి సెలవులో కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మనకు సమయం పెరిగినప్పుడల్లా ఆ మహిళలకి ఈ స్కాన్ చేస్తే దాంట్లో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలన్నీ సూపర్ సిక్స్ గారు హామీలు దీంట్లో కనిపిస్తాయి ఆ నూట డెబ్బై హామీల్లో వాళ్ళకి ఏవైతే అని అలా ఆలోచించారో అవన్నీ రాలేదని వాళ్ళకందరూ మనం అందరం కూడా చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త మీద ఉందని ఈ రైతులను మనం కోరుకుంటున్నాను అందుకని ఇప్పుడు చేసే కార్యక్రమం ఏదైతే ఉందో రాబోయే సర్పంచ్ ఎన్నికలు కావచ్చు ఎంపీ ఎంపీటీస్ ఎన్నికల్లో కావచ్చు అదేవిధంగా ముందు జరిగే ఎమ్మెల్యే ఎన్నికల్లో కావచ్చు మనం చేసే ప్రతి ఈ కార్యక్రమం కూడా మనకి తోడుగా నిలుస్తుందని తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఈ కార్యక్రమం ద్వారా మనం వాళ్ళు చేస్తున్న అవినీతిని ఎండగడంతో చాలా అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని ప్రతి ఇంటికి తీసుకొని ఒక బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న వాళ్ళని కోరుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం ఈరోజు చంద్రబాబు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అధికారులు వచ్చిన తర్వాత ఏం అభివృద్ధి చెందుతుంది అంటే చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తా ఉన్నాడు ఎవరి సంపద అంటే కేవలం తెలుగుదేశం నాయకులు ఇసుక అమ్ముకొని ఇసుక లారీల దగ్గర డబ్బులు అమ్ముకొని ఈరోజు సంపద సృష్టించుకున్నా తప్ప రాష్ట్రానికి కూడా ఎక్కడ ఒక రూపాయి సంపద సృష్టించాలని తెలియజేసుకుంటున్నాను అయ్యా మీ తెలుగు తమ్ముళ్ళు ఈ రోజు మీరు లిక్కర్ షాప్ పెట్టినా కూడా కర్ణాటక మధ్యాన్ని తెచ్చి ఇంకా గ్రామాల్లో అమ్ముకుంటూ సంపద ఎట్ల మొక్క కోసం చూసుకోవాలి నిన్నే అడుగుతున్నాం దయచేసి ఈరోజు పెద్ద కర్వురు మండలం నుంచి వచ్చిన ప్రతి కార్యకర్త కూడా ఒక తెలియజేసుకుంటున్నాం ఏదో జరిగినప్పుడు ఒక వంద అట్ట ఇట్ట మెజార్టీ ఎవరు మీరు భయపడాల్సిన అవసరంగా వంద అట్ట అట్టగిటి ఎందుకంటే మెజార్టీ మెజార్టీ కాదు కావాల్సింది పెద్ద కర్నూలు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి

పెద్ద గౌరవ మండలంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టే మగుడుగా ఈ మండలంలో కుట్టలేదని ఎందుకంటే ఈ మండలంలో ఎవరు ఎట్లా కొట్లాడుకునే కానీ ఎలక్షన్లు వచ్చినప్పుడు మనం కూడా ఒకే తాటిపై నిలబడుతున్నారు అది రేపు స్థానిక సంస్థలు ఎన్నికలు కూడా రాబోతున్నాయి ఖచ్చితంగా ప్రతి గ్రామంలో కూడా మనం అందరం కూడా ఇప్పుడు ఇరవై ఐదు ఇరవైసారి ఇరవై ఇరవైకి పంతొమ్మిది సర్పంచ్ డివిజన్ మీద కొట్టినామో ఈసారి ఇరవైకి పడితే సంస్థల ఎన్నికల్లో మనం అందరూ కూడా కలిసి కట్టుగా ఎమ్మెల్యే ఎన్నికలు ఈ విధంగా అయితే మనం కష్టపడి పనిచేస్తామో దానికంటే ఎక్కువగా నేను మీ ఎడకుండి నడిపించి ఇరవై సర్పంచ్లో తెలియజేసుకుంటాము వీటిని చూపిస్తున్న రాజమానానికి ఎప్పుడు కూడా మా కుటుంబం పగలు రాత్రి మీకు రుణపడి ఉంటుంది మీరు ఏ కష్టం వచ్చినా కూడా సామాన్యం చెప్పినట్ల ప్రజాదర్భాలు వాళ్ళు ఒక జగ నడుస్తుంది కేవలం మాధవరంలో ప్రజాతరభం నడుస్తుంది మనకి రేమింగోళ్ళు ప్రజాదర్భాలు ఉంటుంది ప్రమాత్యూ ఉంటాం కాబట్టి మీరు ఎవరో దాని గురించి భయపడడం అవసరం లేదు అదేవిధంగా కార్యకర్తలు గురించి చెప్పినాడు ఏ కార్యకర్తకి కష్టం వచ్చినా వాళ్ళ ఇంట్లో ఇబ్బంది తెలిసిన మా వంట సహా సహకారం అందించిన ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ మండల నాయకులు కానీ మీకు ఎప్పుడు తోడుగా ఉంటారని ఇక్కడ వచ్చే ప్రతి కార్యకర్తలు తెలియజేసుకుంటూ తెలవించుకుంటున్నాను